హాయ్ వివర్స్, మనం వచ్చేసి ఉయ్యాల జంపాల రెండవ తరగతి PUNE, MAHARASHTRA GOVT PUNE చూస్తున్నాము. బాలభారతిలోనిది. కోతులు ఎక్కడున్నాయి? ఈ యొక్క సముద్రం ఒడ్డున ఉన్నాయి. కోతులు ఏమి చేశాయి? చూశాయి, వలని చూశాయి అన్నమాట. కోతులు ఏం చేస్తున్నాయి? వలని మోసుకొని వెళ్తూ ఉన్నాయి. వలతో ఏం చేస్తున్నాయి? కొబ్బరి చెట్టుకు కడుతూ ఉన్నాయి అన్నమాట కోతులు. కట్టిన వలలు ఏ విధంగా కనిపిస్తున్నాయి? చూడ్డానికి ఉయ్యాల మాదిరి కనిపిస్తూ ఉందన్నమాట. కోతులు ఏం చేస్తున్నాయి? ఉయ్యాల ఊగుతున్నాయి. యాకి యావత్తు ఉన్నటువంటి పదాలు చూద్దాము. నెయ్యి నెయ్యి ఏమి నెయ్యి, నెయ్యి నెయ్యి ఆవు నెయ్యి, ఆవుతో చేసినటువంటి నెయ్యి. నుయ్యి నుయ్యి ఏమి నుయ్యి, నుయ్యి అంటే బావి. నుయ్యి నుయ్యి మంచినీటి నుయ్యి, మంచినీళ్ళు వచ్చేటువంటి బావి అనమాట. పొయ్యి పొయ్యి ఏమి పొయ్యి, పొయ్యి పొయ్యి పిడకల పొయ్యి, ఇది వచ్చేసి పిడకలతో చేసినటువంటి పొయ్యి. రొయ్య, ఉయ్యూరు, నెయ్యి, తాతయ్య. తాతయ్య ఉయ్యూరు నుంచి నెయ్యి తెచ్చాడు. అయ్యమ్మ నుయ్యి సుయ్యి సుయ్యిమని గారెలు వేసింది. ఇవన్నీ నోట్స్ రాసేటప్పుడు చూద్దాము. గొయ్యి, కొయ్య బొమ్మ, రొయ్య మీసం, పెయ్య దూడ, సగ్గుబియ్యం, 1000 రూపాయలు, ఉయ్యాల జంపాల. ఇక్కడ ఒక చిన్న కథని చూద్దాము. రాకి రావుతున్నటువంటి పదాలు అనమాట చూడబోతున్నాము. ఇక్కడ వచ్చేసి ఒక మైదానంలో ఒక పిల్లవాడు వచ్చేసి ఆడుకుంటూ ఉన్నారు. చెట్టు పక్కన ఆడుకుంటూ ఉన్నారు, మైదానం పక్కన. ఆ యొక్క బంతి వెళ్ళి చెట్టు తొర్రలో పడిపోయింది. దీన్ని ఎలా తీయాలి? తెలివితో ఆ యొక్క చెట్టుకి తొర్రలో వచ్చేసి నీళ్లు పోసి ఆ యొక్క బంతిని బకెట్లో నీళ్లు పోసి తీశారనమాట ఆ పిల్లలు. మేము మర్రి చెట్టు కింద బంతి ఆట ఆడుతున్నాము. బంతి మర్రి తొర్రలో పడింది. బంతిని తీయాలని చూశాము, కానీ అందలేదు. అంతలో బుర్రమీసాల తాత అటుగా వచ్చారు. సంగతి తెలుసుకొని తొర్రలో నీరు పోయండ్రా అని చెప్పారు. నీరు పోయగానే బంతి పైకి వచ్చింది. ఈ విధంగా మేము బంతిని బయటికి తీసాము. విసనకర్ర, బుర్రమీసం, మర్రి, తుర్రు, తొర్ర, గొర్రె, బర్రె. బుర్రమీసాల తాత విసనకర్రతో విసిరాడు. మర్రి తొర్రలోని పావురాయి తుర్రుమని ఎగిరింది. చేతికర్ర, బర్రెపాలు, ఎర్ర చీమ, కీలుగుర్రము, గొర్రెల మంద, మర్రి ఊడ. లాకి లావుతున్నటువంటి పదాలు. నా గారాల చెల్లి బంగారు తల్లి, మల్లెలు మొల్లలు మాలగా అల్లెను, నల్లని జడలో మెల్లగా తురిమెను. ఇల్లు, అల్లరి, హరివిల్లు, తల్లి, పల్లె, ఉల్లి. పల్లెకు పోదాం అల్లరి చేద్దాం, ఉల్లి చేసే మేలు తల్లి కూడా చేయదు. ఆకాశంలో హరివిల్లు వెరిసింది. హరివిల్లు అంటే రెయిన్బో అనమాట. రెయిన్బో అంటే ఏంటి అనుకో, ఇంద్రధనస్సు.
నోట్స్ రాసేటప్పుడు చూద్దాం ఇవి. ఉల్లిపాయ, తెల్ల పిల్లి, మల్లె పువ్వు, పెంకుటిల్లు, వానజల్లు, హరివిల్లు, పల్లెటూరు, నల్లబల్ల, జిల్లేడు, వెల్లుల్లి, పల్లేరుకాయ. వాకి వావొత్తున్నటువంటి పదాలు. బోసి నవ్వుల పాపాయి కిలకిల కిలమని నవ్వింది, కాలి మువ్వలు గల్లు గల్లు మన మువ్వల సవ్వడి చేసింది. దువ్వెన, అవ్వ, బువ్వ, గవ్వ, రవ్వ, మువ్వ, నవ్వు. అవ్వ బువ్వ తినిపించింది, గవ్వల ఆట ఆడుదాం, రవ్వ పాయసం తిందాం, దివ్వెల వెలుగులో మువ్వ గోపాలుడు. నోట్స్ రాసేటప్పుడు చూద్దాం ఇవన్నీ. పాలబువ్వ, బోసి నవ్వు, రవ్వల గాజులు, నువ్వుల నూనె, కవ్వము, సిరిసిరి మువ్వలు. ఇక్కడ వచ్చేసి చిత్రాన్ని చూసి మనము పదాలు అనేటువంటి రాయాలి. కృత్య వేదికలో జతపరుద్దాము. బొమ్మకు బదులు పదం పెట్టి వాక్యం అనేటువంటి రాద్దాము. కట్టెల పొయ్యి, ఊడల మర్రి, కొయ్య బొమ్మ, తక్కెడ, శివధనస్సు, పత్తి విత్తనం, ఉల్లిపాయ. ఒత్తుల పాటను మనము చూద్దాం చూడండి. వీళ్ళు ఈ విధంగా కోలాటం ఆడుతూ ఉన్నారు. రెక్కకు చెక్కకు కావత్తు, మొగ్గకు ముగ్గుకు గావత్తు, గచ్చుకు కుచ్చుకు చావత్తు, బజ్జికి బుజ్జికి జావత్తు, పిట్టకు పొట్టకు టావత్తు, బిడ్డకు లడ్డుకు డావత్తు, నత్తకు గిత్తకు తావత్తు, ఎద్దుకు గద్దకు దావత్తు, చిన్నకు అన్నకు నావత్తు, ఉప్పుకు పప్పుకు పావత్తు, మబ్బుకు సబ్బుకు బావత్తు, కొమ్మకు రెమ్మకు మావత్తు, రొయ్యకు కొయ్యకు యావత్తు, తొర్రకు బుర్రకు రావత్తు, చెల్లికి మల్లికి లావత్తు, గువ్వకు మువ్వకు వావత్తు, కళ్ళకు పళ్ళకు లావత్తు. ఉన్నటువంటి చిత్రాలను చూసి పేర్లు రాద్దాము. ఇక్కడ చూడండి, బుగ్గ, బుగ్గ అంటే బెలూన్ అనమాట. నత్త, ఎద్దు, గుడ్డు, దన్నం, డప్పు, కళ్ళు, గొడ్డలి, ముక్కు, పిచ్చుక, పిన్ను, ఎద్దు, కజ్జి, కజ్జికాయ, బస్సు, గుర్రము, చెట్టు, వేళ్ళు, డబ్బా, పిల్లి.